Grand new year sale already ఉన్న తక్కువ తరుగులో ఇంకా 1% తక్కువ. డైమండ్ జ్యువెలరీ క్యారెట్ కు 5000 తక్కువ. ఈ ఆఫర్ జనవరి 1 వరకు మాత్రమే.
ఒక రైతు బిడ్డ pallavi prashanth అనే కుర్రాడు ఎక్కడి నుంచో ఒక మారుమూల తెలంగాణ గ్రామం నుంచి వచ్చిన కుర్రాడు విన్నర్గా నిలిచి అందరిని ఆశ్చర్యపరిచాడు. ఇదంతా ఒక ఎత్తైతే తను బయటకు వచ్చిన ఆ ఆనందాన్ని పూర్తిగా ఆస్వాదించకుండానే తను తీసుకెళ్ళి ఈరోజు చంచల్గూడ జైల్లో పెట్టారు. 14 రోజులు రిమాండ్. అంటే అదేదో ర్యాలీ చేశాడు, ఆ ర్యాలీలో ఏవో గొడవలైనాయి, కొన్ని కార్లు ధ్వంసమైనాయి, ఆర్టీసీ బస్సు అద్దాలు పగిలాయి, ఇట్లా ఎవరో చేసిన దానికి. సో అతన్ని ర్యాలీలో జరిగినాయి కాబట్టి అతన్ని బాధ్యుడిని చేస్తూ ఇది జరిగినాయి. సో ఇవన్నీ చూస్తుంటే మీకేమనిపిస్తూ ఉంది?
ఇందులో అనిపించడానికి ఏం లేదండి. Because pallavi prashanth అనే కంటెస్టెంట్ రైతు బిడ్డ అని మనకందరికీ ఫస్ట్ నుంచి తెలిసిన విషయమే.
అవును.
సో ఆబ్వియస్లీ ఒక కామన్ మ్యాన్ అనేసరికి జనాలందరికీ ఒక అట్రాక్షన్ అని కానీ లేకపోతే ఒక బంధం అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే కామన్ మ్యాన్ షో కాబట్టి కామన్ మ్యాన్గా చూసే ప్రతి బిగ్ బాస్ కంటెస్టెంట్స్ మిగతా సెలబ్రిటీస్ పోల్చుకుంటే ఒక కామన్ మ్యాన్గా లోపలికి ఎంటర్ అయ్యాడు కాబట్టి ఆబ్వియస్లీ ప్రతి కామన్ మ్యాన్ తనకి ఎడిక్ట్ అవుతారు అన్నమాట.
ఓకే.
సో వాళ్ళు Pallavi Prashanthలో తను వాళ్ళని చూసుకుంటుంటారు. So because of that reason every common man connected to Pallavi Prashanth అనమాట.
okay.
సో ఆబ్వియస్లీ అంటే ఇప్పుడు ప్రతి కంటెస్టెంట్ తన బ్యాక్గ్రౌండ్ చెప్పుకుంటూ వస్తే ఆబ్వియస్లీ ఆ వృత్తికి సంబంధించిన వాళ్ళందరూ కనెక్ట్ అవుతారు. ఇప్పుడు తర్వాత ఎవరో రైతు, I mean రైతు బిడ్డ తర్వాత పాట బిడ్డ అని ఎవరు వచ్చారు.
ఓకే. అవును. బోలే షావలి వచ్చాడు.
సో పాటలు పాడే వాళ్ళందరికీ తన కనెక్షన్ ఉంటుంది.
తన సింగరు, మ్యూజిక్ డైరెక్టర్ కూడా.
సో నేను ఒక కార్మిక బిడ్డ అంటే ప్రతి కార్మికుడు నాకు కనెక్ట్ అవుతాడు, అది ఆబ్వియస్లీ. బట్ నేను ఎప్పుడు చెప్పుకోలేదు అలా అని, బట్ యాక్చువల్గా ఒక కార్మిక బిడ్డని.
అవును. హ్మ్. హ్మ్.
సో అలా ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుతూ ఉంటారు బేసిక్గా. సో అది ఒక ఆల్రెడీ తనకి ఒక సింపతి అనేది ఉంది. తన ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ నేను ఒక రైతు బిడ్డని, తన పొలాలన్నీ చూపించుకున్నప్పటికే తనకి ఆల్రెడీ ఒక సింపతి అనేది
హ్మ్. అంటే కామన్ మ్యాన్‌లో కూడా సెలబ్రిటీ అయిపోయాడు. యాక్చువల్‌గా ఇక్కడికి రాకముందే.
ఎస్, తనకి అప్పటికే చాలా మంది ఫాలోవర్స్ ఉన్నారు.
హ్మ్.
నేను బిగ్ బాస్కి వెళ్ళినప్పుడు నాకు 300 మంది ఫాలోవర్స్, తనకి 3 లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో.
హ్మ్. ఏది ఇన్‌స్టాలోనా మీరనేది? ఓకే. హ్మ్.
యా, అప్పుడే జస్ట్ 6 మంత్స్ ముందు స్టార్ట్ చేశాను, తర్వాత బిగ్ బాస్ వచ్చిందండి.
హ్మ్.
సో ఆబ్వియస్లీ తనకు ఫేమ్ ఉంది కాబట్టి, సో ఆబ్వియస్లీ రైతు బిడ్డ అనేసరికి ప్రతి ఒక్కరికి అన్నం పెట్టేది రైతే కాబట్టి ప్రతి రైతులు అభిమానించే వాళ్ళు ప్రతి రైతులు తనకి కనెక్ట్ అవుతారు, అది సహజం అనేది.
హ్మ్.
ఆ తర్వాత బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ జరిగిన పరిణామాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం I mean బస్సులు గవర్నమెంట్ ఆస్తులను పగలగొట్టడం ఇలాంటివన్నీ కొంచెం బాధాకరంగానే ఉన్నాయి.
నష్టం కలిగించడం.
అలాగే వేరే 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 కంటెస్టెంట్స్ కార్లని ధ్వంసం చేయడం ఇలాంటివి కూడా.
హ్మ్. హ్మ్. Okay.
So I felt bad అనమాట అవన్నీ చూసి.
హ్మ్.
ఎందుకంటే అభిమానించే వాళ్ళు అభిమానాన్ని రకరకాలుగా తెలుపుకునే అవకాశాలున్నాయి.
హ్మ్.
వాళ్ళ అభిమానం ఉంటే 10 మందికి ఫ్రూట్స్ పంచో, లేకపోతే పేదలకి బియ్యం పంచో వాళ్ళ అభిమానాన్ని తెలుపుకోవచ్చు. ఇలా బస్సులు పగలగొట్టి ఇలా చేయడం వలన వాళ్ళ అభిమానం వలన అభిమానించే వాళ్ళకి ఎఫెక్ట్ పడుతుంది. సో pallavi prashanth కూడా పాపం అదే అయిందని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
అండ్ అక్కడ పోలీసులకి తనకి మధ్య ఎలాంటి సంభాషణ జరిగిందో మనకు తెలియదు కాబట్టి, సో ఒక బిగ్ బాస్ గెలిచిన ప్రతి వ్యక్తి బయటకు వచ్చినప్పుడు ఆ ఫీల్ అనేది ఉంటుంది.
ఆ ఎమోషన్ ఉంటది.
నా కోసం ఇన్ని రోజులు నా కోసం ఓటు వేశారు, నా కోసం ఇన్ని రోజులు నా కోసం కష్టపడ్డారు, నా కోసం అక్కడ వెయిట్ చేస్తుంటే నేను ఇలా దొంగదారిని వెళ్ళిపోవడం ఏంటి, వాళ్ళందరికీ ఒక్కసారి నా చిరునవ్వుని చూడాలి, నన్ను చూపించాలన్న కుతూహలంతో ఆబ్వియస్లీ వీళ్ళు వద్దన్నా మన మనసు లాగేస్తూ ఉంటుంది అటు సైడ్ వెళ్ళి వాళ్ళు చూడాలని. సో మేబీ నాకు కూడా అలాగే లాగింది డెఫినెట్గా.
హ్మ్. ఓకే.
ఎందుకంటే కొన్ని వందల మంది మా ఫ్లాట్కి అన్నపూర్ణ స్టూడియో నుంచి బైక్స్ మీద వచ్చినప్పుడు కింద సెక్యూరిటీ గార్డ్ ఎవరిని లోపలికి పంపించిపోతే నేను బయటకు వెళ్ళి అక్కడ ఉన్న వందలాది జనాలకి ప్రతి ఒక్కరికి సెల్ఫీ ఇచ్చి నా కోసం ఇంత దూరం వచ్చారని అందరినీ కలుసుకుని వచ్చాను అనమాట.
యాక్చువల్ మీ టైం నుంచేనా అన్నపూర్ణ స్టూడియోలో పెట్టింది? ఫస్ట్‌ది వేరే చోట పెట్టారు కదా! ఫస్ట్ అవుట్‌డోర్‌లో ఎక్కడో.
ఫస్ట్ లుకన్ వాలాలో అయింది.
హ్మ్.
సెకండ్ నుంచి నా సీజన్తోనే ఇక్కడ స్టార్ట్ అయింది అనమాట అన్నపూర్ణ స్టూడియోస్.
హ్మ్. అదే. అదే. అదే.
యా, సో అది ఉంటుంది.
ఓకే. దీనివల్ల గూడా అంటే దీనివల్ల అంటే ఇది ఒక సెంటర్‌లో ఉండటం కూడా దీనికి ఇలా జరగటానికి.
ఏదండి? బేసిక్గా ఇలాంటివన్నీ ఏంటంటే ఒక రిమోట్ ఏరియాలో ఉండాలి, సంబంధం లేని ప్లేసెస్లో.
హ్మ్. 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 హ్మ్.
సో అక్కడ ఎవరు గెలిచినా ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడి నుంచి ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోతారు, కానీ ఈ స్టూడియోలు ఈ ట్రాఫిక్ మధ్యన పెద్దగా ఉండదు అనమాట actually.
అదే.
So that's the reason Hindi వాళ్ళు కూడా ఎక్కువ they love to do there in Pune అనమాట యాక్చువల్లీ ఇలాంటి సెట్స్ అన్ని.
హ్మ్. కాస్త కాస్త దూరంగా ఉంటే ఎంత ఎంత ఉంటే.
కాకపోతే హిందీ దూరంగా ఉంటే బెటర్ యాక్చువల్గా ఇలాంటి బిగ్ బాస్ లాంటి షోస్ అన్నీ. ఎందుకంటే వాళ్ళని ఒక 4 వాల్స్ మధ్య నిర్బంధిస్తారు కాబట్టి 100 రోజులు. అలాంటి ఒక రిమోట్ ఏరియాస్లో ఉంటే వాళ్ళకి కూడా సిటీకి దూరంగా ఉన్నాం అన్న ఫీలింగ్తో ఇంకా ఒరిజినాలిటీ అనేది బయటకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ సిటీలో ఉండడం వల్ల ఏమవుతుందంటే, అరే చుట్టుపక్కల అందరూ మనోళ్ళు కదా. నేను ఆడుతున్నప్పుడు నాకు జస్ట్ ఒక 4 అడుగులు వేస్తే నా ఆఫీస్ అనమాట, నేను రోజు తిరిగే ప్లేస్ అనమాట అది యాక్చువల్గా.
ఓకే. అంటే మనం ఇక్కడే ఉన్నాం కదా అనే ఫీలింగ్ ఉంటది.
ఇక్కడే ఉన్న ఫీల్ ఉంటుంది. ఆ ఫీల్ ఉండకూడదు బిగ్ బాస్కి. యాక్చువల్ బిగ్ బాస్కి ఏంటంటే ఇది యాక్చువల్గా 1984 ఒక నవల ఆధారంగా చేసిన కాన్సెప్ట్ కాబట్టి ఆ నవల కూడా చెప్పేది ఏంటంటే తెలియని మనుషుల్ని కెమెరాలు పెట్టి మనుషుల సమాజంలో ఉండే మనుషుల్ని ఎలా ఉంటారో చూపించే షో అనమాట, రియాలిటీ.
హ్మ్. వాళ్ళ రియల్ రియల్ ఏంటి అసలు. హ్మ్.
సో ఆ రియాలిటీ రావాలంటే we have to be in different place అనమాట.
అదే అండి. వేరే వేరే ప్లేస్ నుంచి అప్పటిదాకా
Maybe I think యాహ్! ఈ పరిణామం తర్వాత మేబీ నెక్స్ట్ సీజన్ నుంచి మేబీ సిటీకి లేకపోతే వేరే ఊర్లో పెడితే బావుంటది.
హ్మ్.
పెడతారేమో అని ఆలోచిస్తున్నాం.
అదే. ఇది కూడా అంటే ఫినాలే వచ్చేసి ఆల్మోస్ట్ లైవ్ లాంటిదే కాబట్టి, అప్పుడే జరిగేది కాబట్టి, ఎవరైతే ఫైనల్స్‌కొస్తారో ఆ సెలబ్రిటీల ఫ్యాన్స్ అందరూ అక్కడికొచ్చేసి, సో, ఈ మొత్తం గుమిగూడిపోయి వాళ్ళు ఆ!
అవును. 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 అసలు తెలియకూడదు అసలు యాక్చువల్‌గా ఎవ్వరికి. బిగ్ బాస్ ఎక్కడవుతుందో కంటెస్టెంట్స్ దగ్గర నుంచి ఎవ్వరికీ తెలియకూడదు.
హ్మ్.
అప్పుడే కదా మనకి రేపు ఎవడు ఎలిమినేట్ అయిపోతున్నాడో ముందే తెలిస్తే ఫన్నే ఉంటది యాక్చువల్‌గా.
తెలియకూడదు. అవును.
సో, జనాలకేంటంటే త్రూ టెక్నీషియన్స్ ద్వారా తెలిసిపోతున్నాయి.
ఆ థ్రిల్ గూడా ఉండాలంటే
టెక్నీషియన్స్ కూడా they have to be very strict. అసలు మనం ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాం ఎవరికి తెలియకుండా ఉంటేనే ఆ బిగ్ బాస్ షోలో ఇంకా మజా అనేది ఎంజాయ్ చేస్తారు జనాలు యాక్చువల్లీ.
హ్మ్. ఓకే. సో, మీరు అంటే మీ షో కాకుండా ఆ తర్వాత జరిగినయన్నిటి కూడా ఫాలో అవుతూ ఉంటారా అసలు 'బిగ్ బాస్‌ని'? ఇంట్రెస్ట్ ఉందా మీకు?
మోస్ట్ ఫ్రీ ఉన్న టైంలో డెఫినిట్‌గా ఫాలో అవుతానండి. యాహ్!
ఇది ఫాలో అయ్యారా సెవెంత్ సీజను?
ఇది నేను సెవెంత్ ఒక 4 వీక్స్ ఫాలో అయ్యాను.
ఓకే.
సో, తర్వాత నేను I went out of country అనమాట.
హ్మ్.
సో, నేను అంటే అనాలిసిస్ చాలా బాగా చేస్తాననమాట. సీజన్ 3 నుంచి కూడా నేను చెప్పినవి 100% జరుగుతాయి.
ఓకే.
సీజన్ 7 కూడా చూసిన నాలుగో రోజు, ఐదో రోజు టాప్ 5 వీళ్ళు ఉంటారని చెప్పాను. యాజ్ it ఈస్‌గా వాళ్ళే వచ్చారనమాట.
ఓహ్! మీరెవరైతే అనుకున్నారో వాళ్ళే వచ్చారా?
అవును. తెలిసిపోద్ది. అంటే ఒక మనిషిని చూస్తే బియ్యం పట్టుకుంటే దాని నాణ్యత ఎలా తెలుస్తదంటారో, ఒక మనిషిని ఒక రోజు చూస్తే తెలిసిపోద్ది వాడికి విన్ అయ్యే లక్షణాలు ఉన్నాయా లేదా అనేది.
ఆ! హ్మ్. ఓకే.
అంటే బిగ్ బాస్‌కి ఏంటంటే కొంతమంది వ్యక్తులు సర్వైవ్ అవ్వడానికి వస్తారు.
హ్మ్.
కొంతమంది వ్యక్తులు ఫైట్ చేయడానికి వస్తారు. ఎవరు ఫైటర్సో, ఎవరు సర్వైవర్సో ఈజీగా కనిపెట్టేయొచ్చు అనమాట. యాస్ ఎ గేమర్‌కి గేమర్ లక్షణాలు తెలుస్తాయి అంటారు కదా! అలా.
హ్మ్. అంటే ఫీమేల్ కంటెస్ట్‌లో మీరనుకున్నారా ప్రియాంకే వస్తది అనుకున్నారా?
నేను చెప్పింది ఓన్లీ ప్రియాంక.
అవునా?
నేను 5 యాహ్!
సానాటే.
ప్రియాంక, అమర్దీప్, శివాజీ అండ్ pallavi prashanth, ఇంకా 2 స్పేస్ ఉంచాను.
యావర్ యావరు
ఆ రెండిట్లో వీళ్ళిద్దరు వచ్చారు.
అర్జును.
బట్ మిగతా అర్జున్ టాప్ 5లో లేడు కాబట్టి టాప్ 5లో ఎవరు వచ్చారో వాళ్ళే చెప్పాను.
సిక్స్త్ ఆయన.
వాళ్ళే ఉన్నారు 100%.
ఓకే. కానీ మీ ప్రిడిక్షన్‌లో ఫస్ట్ విన్నర్ అని ఎవరు అనుకున్నారు ఏమన్నా ఉందా?
ప్రశాంత్ తెలిసిపోద్ది మనకి. ఎప్పుడైతే మనం ఒక వీడియో పెడతామో ఆ వీడియోకి ఎక్కువ లైక్‌లు ఎవరు వస్తే వాళ్ళే విన్నర్.
ఆ!
Simple strategy actually.
okay. <laughs> అంతేనా?
అంతే.
అంటే మీరు పెట్టారా? చూసుకున్నారా ఏంటి అవి?
నేను యూజువల్‌గా అందరి గురించి నా ఒపీనియన్స్ చెప్పాను.
హ్మ్.
సో, నా ఒపీనియన్స్ చెప్పిన దాంట్లో పల్లవి ప్రశాంత్‌కి ఎక్కువ వ్యూస్ వచ్చాయన్నమాట.
Okay.
So, I think it's not only there. ఇప్పుడు మన యూట్యూబ్ ఛానెల్‌లో ఒక ప్రోమో పెడితే ఎవరి గురించి ఎక్కువ కామెంట్స్ వస్తాయో they are the winners actually.
హ్మ్.
Easy prediction actually.
okay. అంటే నిజంగానే ఇది ఇక్కడ
అంటే మధ్యలో you turn అయ్యి నాకులాగా ఏమన్నా అవుతే తప్ప యూజువల్‌గా ఏంటంటే ఒక వ్యక్తి ఎవరైతే ఎక్కువ ఫాలోవర్స్ ఉండి, ఎక్కువ రిసీవ్ చేసుకొని, ఎక్కువ కామెంట్స్ ఎక్కడ జనాల నుంచి ఏదైతే వస్తున్నాయో ఆ కంటెస్టెంట్స్ ప్రోమో కింద యూజువల్‌గా వాళ్ళే విన్నర్స్ ఉంటారు.
హ్మ్.
మధ్యలో ఎవరన్నా పీక్ లెవెల్‌లో గేమ్ ఆడితే తప్ప యూజువల్‌గా వాళ్ళే విన్నర్స్‌గా బయటకొస్తారు.
హ్మ్. ఇప్పుడు అంటే Kaushal అప్పుడు విన్నర్ అవ్వటంలో
నేను విన్నర్ అని ఎవరు తెలియదు యాక్చువల్‌గా అసలు.
Kaushal ఆర్మీ చాలా ప్రధాన పాత్ర పోషించింది అని చెప్పేసి అంటారు.
అంటే ఫ్యాన్స్ అనేవాళ్ళు ఆబ్వియస్‌లీ ప్రధానంగా ఉంటేనే కదా!
అట్లా ఇక్కడ కూడా అమర్దీప్‌కి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది తనకి. నిజంగానే జనాల ఓట్స్ ఆధారంగానే అక్కడ విన్నర్ ఎక్కువగా విన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా?
లేదండి. ఇక్కడ బిగ్ బాస్ కంటెస్టెంట్స్‌కి వచ్చినప్పుడు అందరూ పాపులర్. శివాజీ గారు ఆబ్వియస్లీ చాలా సినిమాలు చేశారు అతను.
అవును.
సో ఆబ్వియస్లీ తనకి is very famous personality.
Even అక్కడ హౌస్‌లో కూడా తనకి జనాల నుంచి చాలా అంత చాలా పాజిటివిటీ వచ్చింది అతనికి.
సో అంత అంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ తన ముందు బచ్చాగాళ్ళు నిజంగా చెప్పాలంటే. సో అలాంటి క్యాడర్‌లో ఉన్న వ్యక్తి కూడా బిగ్ బాస్‌లో పార్టిసిపేట్ చేసినప్పుడు ఆబ్వియస్లీ ఫ్యాన్ పరంగా చూస్తే అతనే వెళ్ళాలి.
హ్మ్.
బట్ ఇక్కడ ఏంటంటే గేమ్ పరంగా చూస్తారు. అండ్ సానుభూతి ఎక్కువ వర్కౌట్ అవుతుంది.
అదే.
అంటే ఒక కామన్ మ్యాన్ సానుభూతి, లేకపోతే అలా అంటే ఇప్పుడు నా గేమ్ is totally different.
హ్మ్.
అదొక డిఫరెంట్ కమర్షియల్ ఫిల్ము, ఇది ఒక డిఫరెంట్ ఎమోషనల్ ఫిల్మ్ అనమాట.
హ్మ్.
We cannot compare both the seasons actually.
Okay. So, అంటే మీరు అప్పుడు విన్నర్ అవ్వటంలో క్రెడిట్ ఎవరికిస్తారు చెప్పండి మీరు?
It's completely ప్రజల షో ఇది. Bigg Boss is not contestant show.
అంతే.
Contestants లోపల తోలు బొమ్మలు మాత్రమే.
హ్మ్.
They are just toys. Remote తీసుకుని ఆడేదంతా ప్రజలు, ప్రజల గేమ్ ఇది. బిగ్ బాస్ అనేది ఎవరికి తెలియదు ఇది యాక్చువల్గా.
హ్మ్.
అందరు కంటెస్టెంట్స్ లోపలికి వెళ్తే వాళ్ళు కష్టపడి గెలుస్తారు, కష్టపడి ఆడతారు అనుకుంటారు. కానీ వాళ్ళు ఓన్లీ ఆడతారు, ఆడించేదంతా ప్రజలే. ప్రజల చేతిలో రిమోట్లు ఉంటాయి త్రూ the votes.
ఓకే.
వాళ్ళు ఆడిస్తే ఆడే టాయ్స్ అనమాట కంటెస్టెంట్స్ అనేవాళ్ళు.
ఓకే. సో, అంటే మీకు pallavi prashanth మీద అలాంటి ఒపీనియన్ కలగటానికి, అంటే అతను విన్నర్ అవుతాడు అని మీరు దాదాపు ఫైనలిస్ట్ అవుతాడని చెప్పేసి నమ్మారు కదా! ఆ నమ్మటానికి అతని మీద మీకు ఎలాంటి ఆ నమ్మకం కలగడానికి కారణం ఏంటి?
సానుభూతి.
అంటే ఇతను జనం సానుభూతి పొందుతాడని మొదట్లోనే అనిపించిందా మీకు?
అంటే ఒక కామన్ మ్యాన్ కామన్ మ్యాన్గా లోపలికి వెళ్ళినప్పుడు ఆ కామన్ మ్యాన్కి అప్పటికే తన సోషల్ మీడియా ద్వారా చాలామంది ఫాలోయింగ్ ఉన్నప్పుడు ఆబ్వియస్లీ ఒక కామన్ మ్యాన్ని గెలిపించుకోవాలి, దాంతోపాటు ఒక రైతు బిడ్డను గెలిపించుకోవాలన్న థాట్ జనాల్లో స్ప్రెడ్ అయినప్పుడు అది మనం ఎవరు ఆపలేం.
హ్మ్.
అంటే అన్లెస్ జరగలేదు.
అంటే అది వరకు ఎప్పుడు జరగలేదిది.
అంటే నా సీజన్లో కూడా ఫస్ట్ కామన్ మ్యాన్ ఇంట్రొడ్యూస్ చేసిందే సీజన్ 2లో.
హ్మ్. హ్మ్.
ఒక కామన్ మ్యాన్ని ఏరి కోరి కామన్ మ్యాన్స్ అందరికీ సెలెక్షన్ పెట్టి ఒక కామన్ మ్యాన్ సెలెక్ట్ చేసి పంపించింది సీజన్ 2లో. తర్వాత 3, 4, 5, 6కి మళ్ళీ కామన్ మ్యాన్ లేరు, ఉన్నారు కానీ కామన్ మ్యాన్ కాకుండా that is more, he's like a more reviewer actually.
ఆదిరెడ్డి అని ఒకతను అంటే ఎవడో ఉంటాడు. అవునవును.
So common man season 2 తర్వాత మళ్ళీ సీజన్ 7కి ఇంట్రొడ్యూస్ చేశారు అనమాట.
హ్మ్. ఓకే.
అందులోని తిను నేను బిగ్ బాస్కి పంపించండి, బిగ్ బాస్కి నన్ను రికమెండ్ చేయండి అని ప్రజల్ని అడుగుతూ చేసిన వీడియోలు చాలా పాపులర్ అయ్యాయి అనమాట.
అదే. హ్మ్.
సో దానివల్ల ప్రజలకి అరే అందరినీ అడిగి లోపలికి వెళ్ళాడు, సో మనం సపోర్ట్ ఇవ్వాలి అన్న థాట్ అందరికీ వచ్చింది అనమాట.
అదే. తన ఎయిమ్ గూడా అదే. బిగ్ బాస్‌కెళ్ళాలి అనేది ఒక గోల్‌లాగా పెట్టుకొని.
అవును అవును. మేబీ తనకి సీజన్ 2 నుంచే బిగ్ బాస్ మీద అభిమానం పెరిగి ఉండొచ్చేమో, లేకపోతే సీజన్ 1 నుంచి పెరిగి ఉండొచ్చేమో. Because Somebody ఎవరో బిగ్ బాస్లో ఎవరో ఒక ఇన్స్పైర్ చేస్తే గానీ వాళ్ళకి ఇన్స్పిరేషన్ రాదు కదా.
okay. అదే.
మేబీ అది నేను అవ్వచ్చు, లేకపోతే వేరే విన్నర్ అవ్వచ్చు. సంబడి ఇన్స్పైర్డ్ హిమ్ అనమాట.
అదే.
మేబీ సీజన్ 2లో నా కోసం ఏదైతే Kaushal ఆర్మీ 2K walks ఇది చేశారో, మేబీ తనకి అనిపించి ఉండొచ్చు, నేను బిగ్ బాస్కి వెళ్తే నాకు అలా అవుతాయి అన్నట్టు. మేబీ అక్కడి నుంచి తను స్ట్రాటజీ తను ప్లాన్ చేసుకుని 5 years hard work చేస్తే సీజన్ 7 తనకి అవకాశం ఇవ్వచ్చు.
సో, 'బిగ్ బాస్' వల్ల వచ్చినటువంటి పాపులారిటీ ఏదైతే ఉందో, అది కొంతమందికి నెగటివిటీని కూడా తీసుకొచ్చినట్టు మనకు కనిపిస్తుంది.
100%. అవును.
సో, అంటే వాళ్ళ ట్రూ కలర్స్ చాలా వరకు అక్కడ బయటపడతాయని.
అంటే ఇప్పుడు మన సోషల్ మీడియాలోకి మనం ఒక అకౌంట్ ఓపెన్ చేస్తున్నాం అంటే రెండింటికి ప్రిపేర్ అయ్యి ఓపెన్ చేయాలి. అటు నెగిటివిటీకి పాజిటివిటీకి రెండింటికి తట్టుకునేటట్టు ఉంటేనే you have to be in the social media. అటు రెండింటికి తట్టుకోలేకపోతే మీరు అంత సెన్సిటివ్ అయితే అసలు సోషల్ మీడియా అసలు అకౌంటే మీకు ఉండకూడదు.
ఉండకూడదు.
సో అంత నెగిటివిటీకి పాజిటివిటీకి తట్టుకునే షోయే బిగ్ బాస్. అంటే సోషల్ మీడియాకి next step is a Bigg Boss అనమాట. బిగ్ బాస్కి వెళ్తున్నప్పుడు కూడా మీరు రెండింటికి ప్రిపేర్ అయ్యి లోపలికి వెళ్ళాలి. అటు నెగిటివ్ వచ్చినా పాజిటివ్ వచ్చినా తట్టుకోగలగడమే.
ఓకే.
అంటే కొంతమంది పాజిటివ్గా వెళ్ళి నెగిటివ్గా వస్తారు, కొంతమంది నెగిటివ్గా వెళ్ళి పాజిటివ్గా కూడా రావచ్చు. It's all చెప్పాను కదా, జనాల చేతిలో ఉంటాయని Mind sets.
అదే. So, మీరు విన్నర్ అయిన తర్వాత వచ్చినటువంటి ఏదైతే ఉందో, ఆ సంతోషం ఏదైతే ఉందో, ఆ ఎమోషన్ ఏదైతే ఉందో, సో, దాన్ని కంప్లీట్‌గా ఆస్వాదించిన తర్వాత
ఫుల్ ఫ్లెడ్జ్గా ఆస్వాదించాను. నాట్ కొంచెం కొంచెం, ఫుల్ ఫ్లెడ్జ్ 100% ఆస్వాదించాను.
హ్మ్. హ్మ్.
నేను అందుకనే చాలామంది బయటకు వచ్చిన వెంటనే ఫ్యామిలీస్ తీసుకుని ఊర్లకి వెళ్ళిపోతారు, లేకపోతే సినిమాల మీద సినిమాలు సైన్ చేసేస్తారు. చాలామంది వాళ్ళకు వచ్చిన క్రెడిట్ని క్యాష్ చేసుకుంటారు. బట్ నేనేంటంటే నాకు దేవుడు అన్ని ఇస్తూ వచ్చాడు. సో నాకు ఫస్ట్ గెలిపించిన దేవుళ్ళందరి దగ్గరికి వెళ్ళి ప్రతి ఊరికి వెళ్ళి నా కోసం ఎవరైతే 2K walks చేశారో, ఆస్ట్రేలియా, బెంగళూరు, విజయవాడ, చెన్నై ఇలా ప్రతి ఊరుకు వెళ్ళి వాళ్ళందరికీ నా కోసం కష్టపడిన ప్రతి ఒక్కరిని కలుసుకుని వాళ్ళకి షేక్ హ్యాండ్స్ ఇచ్చి వాళ్ళతో సెల్ఫీలు తీసుకుని ఒక 2-3 రోజులు వాళ్ళతో గడిపి వస్తే కానీ నాలో ఆరాధన అనేది తీరలేదన్నమాట.
హ్మ్.
ఆ గ్రాటిట్యూడ్ అనేది I want to prove అనమాట.
హ్మ్.
సో ఒక 8 months బిజీగా ఉన్న తర్వాత అప్పుడు నేను మామూలు మనిషి అయ్యి, అరే నువ్వు ఇప్పుడు you're done with your Bigg Boss, now you have to live your own life అని చెప్పి మళ్ళీ నన్ను నార్మల్ మనిషిగా చేస్తున్నారు. అప్పటి వరకు 8 months I was completely occupied with నాకు అభిమానించే అభిమానుల కోసం అనమాట.
okay. అదేనండి. సో, ఓపెన్‌గా ఒక ప్రశ్న అడుగుతున్నాను. అప్పట్లో Kaushal ఆర్మీ ఏదైతే ఉందో, వాళ్ళే మీ మీద అప్పుడు విమర్శలు చేయటం, మమ్మల్ని ఉపయోగించుకున్నాడు Kaushal అని చెప్పేసి అంటాం. తర్వాత మీరు అప్పుడు ఇచ్చారు యాక్చువల్‌గా కౌంటర్ ఇచ్చాడు అదంతా అనేది.
ఎస్.
సో, నిజంగా ఏంటది? ఏం జరిగిందది అప్పుడు?
ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ మీకు చూస్తున్నారు కాబట్టి pallavi prashanth విషయంలో ఏది జరిగిందో ఆబ్వియస్లీ అదే జరిగింది. అంటే బిగ్ బాస్ హిస్టరీకి సీజన్ 2 ఒక ట్రైలర్ అయితే బిగ్ బాస్ 7 ఒక సినిమా అని చెప్పుకోవచ్చు అనమాట.
ఓకే. ఓకే.
సో అంటే ఒక కామన్ మ్యాన్ అంటే ఒక బ్యాక్గ్రౌండ్ ఏమీ లేని ఒక వ్యక్తి అంటే ఎలాంటి పుష్ లేని సెల్ఫ్ మేడ్ పర్సన్.
హ్మ్.
వాడిని ఏది చేసినా వాడి ఫ్యామిలీ గాని, వాడికున్న పలుకుబడి గాని ఎవడు వాడికి సపోర్ట్ చేయడు అనుకున్నప్పుడు, అలాంటి వ్యక్తి గెలిచినప్పుడు, అలాంటి వ్యక్తి మీద మీరు పాజిటివ్‌గా అయినా, నెగెటివ్‌గా అయినా ఎలాంటి కామెంట్స్ చేసినా నేను ట్రెండింగ్‌లో ఉంటానన్న ఒక అవగాహనతో ప్రతి ఛానెల్లు పాజిటివ్‌గా ఉంటే పాజిటివ్‌గాను, లేకపోతే వాళ్ళ ఛానెల్‌కి మన ఇంటర్వ్యూ ఇవ్వకపోతే నెగెటివ్‌గాను చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో, అంటే ప్రతి ఒక్కళ్ళు they want to use the trending person. ట్రెండింగ్‌లో ఎవరైతే ఉంటారో ఆ పర్సన్‌ని 100% యూజ్ చేసుకొని వాళ్ళ ఛానెల్‌కి, వాళ్ళ వ్యూస్‌కి కమర్షియల్‌గా బెనిఫిట్ పొందుతారన్నమాట.
అవును. హ్మ్. అవును. అప్పుడు ఆ శాటిలైట్ చానెల్స్ కూడా చాలా వాటికి ప్రయారిటీ ఇచ్చి హ్మ్.
యెస్. ఎందుకంటే చాలా ఛానెల్స్ నా సీజన్ నుంచే నా పేరు Kaushal ఆర్మీని, Kaushal ని పెట్టుకునే చాలా సీజన్స్, చాలా ఛానెల్స్, కొన్ని వందల ఛానెల్స్ స్టార్ట్ అయ్యాయి. యూట్యూబ్ ఛానెల్స్ అన్నీ మాక్సిమం స్టార్ట్ అయింది సీజన్ 2 నుంచే. అవే ఇప్పటికి సర్వైవ్ అవుతున్నాయి.
హ్మ్. ఓకే.
సో, అలా నా పేరుతో Kaushal ఆర్మీ పేరుతో ఎన్నో ఛానెల్స్ స్టార్ట్ అయిన ఛానెల్స్ ఆబ్వియస్లీ మిగిలిన ఛానెల్స్ ఏంటంటే Kaushal ఆర్మీతో స్టార్ట్ అయిన ఛానెల్స్ Kaushal ఆర్మీ గురించి పాజిటివ్‌గా రాస్తారు. ఎప్పుడైతే వేరే ఛానెల్స్‌కి మనం మక్కువ చూపించలేదో వెళ్ళడానికి, ఆబ్వియస్లీ వాళ్ళు ఏం చేస్తారు, ఏదో ఒక టాపిక్‌ని రైజ్ చేసి వీడికి ఏదో ఒకటి గెలకాలి, మా ఛానెల్‌కి రాలేదని చెప్పి ఏదో ఒక విధంగా గెలికి మనల్ని బ్యాట్ చేయాలని చూస్తారు.
ఓకే. హ్మ్. సో, అప్పుడు అదే జరిగిందంటారది.
100% అదే జరిగింది. అంటే ఒక మనిషి పాపులర్‌లో ఉన్నప్పుడు, ఆ మనిషికి ఎలాంటి సపోర్ట్ లేదని తెలుసుకున్నప్పుడు, ఆ మనిషిని కిందకి దించడానికే మానవ ప్రయత్నం అనేది ఆటోమేటిక్‌గా జరుగుతూ ఉంటుంది వాటి వెనక.
హ్మ్. ఓకే.
Pallavi Prashanth విషయంలో కూడా తనకి ఒక రైతు బిడ్డ అని అందరికీ తెలుసు. ఒక విలేజ్ నుంచి వచ్చిన వ్యక్తి అని ఎవరికి తెలుసు. తను ఏది చేసినా ఎవడేం పీకలేడని తెలుసు. అండ్ తను ట్రెండింగ్‌లో ఉన్నాడని అందరికీ తెలుసు. ఆబ్వియస్లీ పల్లవి ప్రశాంత్‌ని మనం ఆడుకుంటే మనం ఎక్కడికో వెళ్ళిపోతాం అని చెప్పి ఇలా ఆడుకుంటూ ఉంటారన్నమాట.
హ్మ్. అదే.
అది సహజం బేసిక్‌గా.
హ్మ్.
అది మన ఇండియాలోనే ఎక్కువ అవుతూ ఉంటాయి. ఒక వ్యక్తి ట్రెండింగ్‌లో ఉన్నప్పుడు వాడిని చీల్చి చెండాడి వాడిని నాశనం చేసేంత వరకు వీళ్ళు బతికుండరు. అంటే వీళ్ళు తట్టుకోలేరన్నమాట.
నిద్రపోరు వాళ్ళు.
నిద్రపోరు.
హ్మ్.
యాహ్! అలా ఉంటారన్నమాట మనోళ్ళు.
సో, అంటే అదే. సో, పల్లవి ప్రశాంత్‌కి నెక్స్ట్ అతని లైఫ్ అంటే అతనికొచ్చిన పాపులారిటీ ఏదైతే ఉందో, దాని తర్వాత ఏం చేయాలనే క్వెషన్ కూడా అతనికుంటుంది.
హ్మ్.
దాన్ని ఎలా నిలుపుకోవాలి? ఫర్దర్‌గా ఏం చేయాలని చెప్పి. సో, ఇప్పుడున్న అతని ఆ క్లిష్ట పరిస్థితిని రేపొద్దున అతను రిమాండ్ నుంచి బయటకు రావచ్చు. మీరిచ్చే సలహా ఏంటి ప్రశాంత్‌కి?
ఈ జైలుకెళ్ళడం వల్ల తనకి 100% పాజిటివ్ వస్తది తప్ప నెగెటివ్ ఏమి ఉండదు యాక్చువల్‌గా.
ఓకే.
తనకి ఇంకా సింపతి అనేది ఇంకా ఎక్కువ పెరుగుతది యాక్చువల్ నిజం చెప్పాలంటే.
అదే. హ్మ్.
సో
కానీ కొంచెం భయం ఉంటది కదా! ఎప్పుడు <smacks lips> ఒక పోలీస్ స్టేషన్ అన్నా లేకపోతే జైలుకెళ్ళటం అన్నా మనలో ఒక రకమైన భయం ఉంటది. అర్రే! దాని ముఖం
అంటే తను అది లైఫ్ క్రెడిట్‌కి ఒక బ్యాడ్ రిమార్క్ తప్ప, అంటే ఇప్పుడు రేపు ఎవరన్నా ఉద్యోగం ఇవ్వాలన్నా, లేకపోతే ఏం చేసినా అన్నా, లేకపోతే ఏం తన బ్యాక్‌గ్రౌండ్ చూస్తే జైలుకెళ్ళి వచ్చాడన్న ఒక బ్యాడ్ రిమార్క్ తప్ప, సో తనకి దీనివల్ల పెద్ద ఒరిగిపోయిందేం లేదు.
హ్మ్.
It's like a positive only.
Okay.
But తను బయటకొచ్చి ఏం చేయాలన్నది అది మీరు తనతో ఇంటర్వ్యూ చేస్తే బెటర్ తెలుస్తది యాక్చువల్‌గా.
అదే.
ఎందుకంటే తన మనసులో ఏముందో మనకు తెలీదు కాబట్టి. So he might have some different plans.
హ్మ్.
Yeah!
అదేనండి.
ఎందుకంటే తను ఒక యాక్టర్ కాదు కాబట్టి, ఒక ఇన్‌ఫ్లుయెన్సర్ కాబట్టి, మేబీ తను ఆ పొలం పనులు చూసుకుంటూనే ఇంకా మేబీ 10 మందికి హెల్ప్ చేసేవాడుగా రావచ్చు.
హ్మ్.
లేకపోతే తను స్వతహాగా ఏదన్నా బిజినెస్ చేసుకోవచ్చు. Anything might happen.
అదేనండి. అంటే ఒక రకంగా జైలుకి వెళ్ళటం అనేది మానసికంగా కొంచెం కుంగదీసేటటువంటి విషయం.
Yeah!
So, అలాంటి పరిస్థితుల్లో అతని మనోనిబ్బరం కోసం మీరేం సలహా ఇస్తారంటున్నది?
హ్మ్. ఇప్పుడు 100 రోజులు జైలుకెళ్ళొచ్చిన తర్వాత 14 రోజులు జైలు ఏముందండి? అది కూడా జైలే కదా!
ఓకే.
<chuckles> కాకపోతే ఆ జైల్‌లో ఏంటంటే పక్కన ఒక <chuckles> ఒక 18 మంది ఉంటారు.
ఓకే. ఆ! నీకు అందరూ ఉంటారు. నువ్వు గేమ్స్ ఉంటాయి, ఆడుకుంటారు, సరదాలు అన్నీ ఉంటాయి.
టైంకి ఫుడ్ పడేస్తా ఉంటారు లోపల. చాలీ చాలని ఫుడ్డు, ఆకలితో, ఆ కసితో గెలవాలన్న తపనతో ఆడుతా ఉంటారు.
హ్మ్.
ఒక విధంగా చెప్పాలంటే 'Bigg Boss' is also like a jail అన్నమాట.
ఓకే. ఓకే.
సో, అంటే అక్కడ అంత అన్ని రోజులు ఒక 4 గోడల మధ్య ఉన్నప్పుడు, ఇక్కడ జైల్ అనేది ఒక రిమార్కబుల్‌గా మన క్రెడిట్స్ చూస్తే ఒక చిన్న మచ్చలాగా ఉంటది తప్ప, తనకి పెద్ద ఒరిగేదేం లేదు యాక్చువల్‌గా. అంటే ఈ జైలు నుంచి ఆ జైలుకి షిఫ్ట్ అయ్యాడు అంతే.
ఓకే. హ్మ్.
బట్ 2 అంటే అది తన కెరియర్‌గా తనకేదన్నా బ్యాడ్ అవ్వచ్చు కానీ, తనని యాక్చువల్‌గా సింపతి వైస్‌గా ప్లస్ అవ్వచ్చు కానీ, దీనివలన Pallavi Prashanthకి లైఫ్‌లో వచ్చేది అంటే లైఫ్‌లో పెద్దగా నష్టం వచ్చేది ఏమి ఉండదని నా ఉద్దేశం యాక్చువల్‌గా.
ఏముండదు. అదే. అంటే ఫ్యూచర్ లైఫ్‌కి ఇంకా అతనికి ఏదైతే ఇంకా పాపులారిటీగా పెడతారు.
అంటే ఎవ్రీబడీ నోస్ అంటే తనకి సంబంధం లేని ఒక కారణంతో తనని జైలుకి పంపించారు. యూజువల్‌గా ఏంటంటే 147, 148 సెషన్స్ చూసుకుంటే it's a group activities. అంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ సామూహికంగా ఒక దాని మీద అటాక్ చేస్తే గ్రూప్‌ని తీసుకొని వెళ్ళి మనం జైల్లో పెట్టాలి.
అవును.
సో, అలాగ ఇద్దరు ముగ్గురు వ్యక్తుల్ని తీసుకొని జైల్లో పెట్టడం అనేది as per the act it's completely it's controversy అన్నమాట.
హ్మ్.
అలాగైతే చాలామంది హీరోలకి సినిమాలు అవుతున్నప్పుడు సీట్లు చింపేస్తారు, థియేటర్లు బద్దలు కొట్టేస్తారు, స్క్రీన్ల మీద మంటలేసేస్తున్నారు.
అవును.
అలాగని చెప్పి థియేటర్ ఓనర్ ఎళ్లి హీరో మీద కేసు పెడితే హీరోని తీసుకెళ్ళి జైల్లో కూర్చోబెడతారేంటి?
అవును.
యాక్చువల్‌గా చెప్పాలంటే కూర్చోపెట్టాలి. మరి తిరిగి జరిగింది కూడా అంతే కదా!
హ్మ్.
ఇప్పుడు హీరో అంతే.
సో, అతనేం చేయలేదు. అతను యాక్టివిటీలో అతనేం పార్టిసిపేట్ చేయలేదు.
ఇప్పుడు రాజకీయ నాయకుడు ఎమ్మెల్యేగా మీరు ఓట్లేస్తారు. ఓట్లేసిన తర్వాత పెద్ద బిల్డప్ అంతా, ఒక ర్యాలీ అంతా పెద్ద హంగామా చేసుకుంటారు బయటకొచ్చి. ఆ హంగామాలో ఎవరికన్నా ఏదన్నా ఎవరి షాప్లోకి వెళ్ళి ఏదన్నా ధ్వంసం చేయడం కానీ, లేకపోతే గవర్నమెంట్ ఆస్తులు ధ్వంసం చేసినప్పుడు అక్కడెక్కడో చేతులు ఊపుతున్న రాజకీయ నాయకుడు తీసుకెళ్ళి జైల్లో వేయం కదా.
అవును.
అంటే అక్కడ జరిగిన యాక్టివిటీ is different. అక్కడ రాజకీయ నాయకుడు, ఇక్కడ పెద్ద స్టార్డమ్ ఉన్న హీరో, వాళ్ళ దగ్గర కూడా ఎవరు వెళ్ళరు. ఒక అమాయకుడే కదా ప్రతిదానికి ఎదురు నుంచోవాల్సింది, బలయ్యేది నాకులాగా.
బలయ్యేదంటారు. అవును. మీరు బలయ్యారా?
ఆల్మోస్ట్ బలి అవ్వాల్సిందే, కొంచెం ఏదో కొంచెం బుర్ర ఉంది కాబట్టి బలిలోంచి బయటకు వచ్చాను.
ఆ! ఓకే.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty9 world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, AMH test, RBS, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల 31 వరకు ఉచితంగా అందిస్తుంది. ఫెర్టీ9.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.